ఎక్కడైంది?
హైడ్రా హాలిడే అండి.
హాలిడే హాలిడే కాదే, అడగకపోతే ఉన్నారు.
ఈరోజు అదే మన కేటీఆర్ జన్వాడలో కూలుస్తాను నేను.
కొంచెం వెనకకు వస్తే ప్యాంట్ షర్ట్లు వస్తాయి కానీ మనకి. వెనక వెనక.
ఈరోజు
తర్వాత ఏం మాట్లాడుతున్నారు మళ్ళీ
మీరు ఇటు రండి, మీరు ఇక్కడ
చెరువు ఉంది సార్. ఇది చెరువే సార్, ఇది చెరువే. నీళ్ళు లోతుంది ఇక్కడ. ఇక్కడ లోతు బాగానే ఉంది సార్. ఇట్లా చేయి పెట్టవచ్చు పైనుంచి. కట్టెతోడన్నా ఇట్లా అంటే రాదు.
కరెంట్ లేదు, కరెంట్
ఆ పైపు.
మధ్య దిగితే మాత్రం మింగేస్తుంది, దిక్కకుండా పోతే అడవిలోకి తీసుకెళ్తుంది, అడవిలోకి తీసుకెళ్తుంది, అది మనుషులకు తీసుకెళ్తుంది, జనాలకు తీసుకెళ్తాడు. రేవంత్ రెడ్డి జనాలకు పోతాడు. మధ్య దిగితే పులులు తింటాయి. ఆయన అదే కొనసాగిస్తే జనాలకు వెళ్తాడు, జనం మిమ్మల్ని కాపాడుతాడు. కమ్యూనిస్ట్ పార్టీ మీకు సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి దుశ్చర్యలు పాల్పడిన వాళ్ళకందరికీ తగిన గుణపాఠం అని చెప్పేసి నేను ఎవరు కోరుతాను.
సార్, హైడ్రా నెలకొల్పినట్టు కూడా ఆ వివిధ పార్టీలు ఆరోపిస్తున్నాయి, విమర్శిస్తున్నాయి.
అది కోర్టు సాక్ష్యం చెప్పేటప్పుడు నన్ను తిట్టే తిట్టావరా వాడు పుట్టుకొచ్చి చూద్దామంటారు. అట్లా నా గురించి వచ్చే వాళ్ళ కోసం అని చెప్తున్నారు. నాకే అభ్యంతరం లేదు. ఏకపక్షం చేయాల్సిన పని లేదు. రాజకీయ కక్ష సాధించాల్సిన అవసరం లేదు. రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేయొద్దని రేవంత్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నారు. అదే సందర్భంలో న్యాయం కోసం ఫైట్ చేయండి. ఎవరైనా సరే, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టింటే కూడా తీసేయండి. వాళ్ళని వదిలిపెట్టి మిగతా కడితే అది రాజకీయ పక్షపాతం అవుతుంది. ఈ ప్రక్రియ కొనసాగేయండి. నెల రెండు నెలలు కొనసాగుతుంది. అప్పుడు బేరలు చేసుకుంటాం మేము కూడా. అప్పుడు పక్షపాతం ఏకైతే చేశాడా, నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కాపాడా, నేను డబ్బులు వాళ్ళని కాపాడా, అది కూడా తేలిపోతుంది. అది తేలితే మేము కూడా ఫైట్ చేస్తాం. ఇప్పుడు దాకా మా ఉద్దేశంలో నిజంగా ఉన్నటువంటి దురాక్రమణని ఖాళీ చేస్తున్నాడు. పొమ్మని చెప్పండి, మల్లారెడ్డి తిరిగి పొమ్మని చెప్పండి, మొత్తం దొరుకుతాయి. ఇంకా పల్లా రాజేశ్వర తిరిగి పొమ్మని చెప్పండి, ఇంకా బాగా దొరుకుతాయి. అట్లాంటివి హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇంకా ఫామ్ హౌస్ ఉన్నాయి, ఫామ్ హౌస్లు కేటీఆర్ ఏమో ఉంటే మీరు కొట్టేసుకోండి అంటున్నాడు. చాలా
పల్లరాజేశ్వరరెడ్డి.
రాజేశ్వర ఆయన్ని కొట్టేసుకోండి అంటున్నాడు.
మేడం
ఈయన సత్యహరిశ్చంద్ర
మొబైల్ వస్తుంది.
అది అఖిల నాగార్జున కూడా నేనే కొట్టేస్తాను అంటున్నాడు. ఇది సినిమా కాదనైనా బొక్క వేసేదానికి, సినిమా కాదనైనా డూప్ ఫైట్ చేయడానికి వాస్తవ ప్రపంచం. అట్లా డూప్ కుదరదు. మేము చెప్పేది ఏంటంటే పక్షపాత వైఖరి లేకుండా నిష్పక్షపాతంగా పడగొడితే మేము సపోర్ట్ చేస్తాము. భవిష్యత్తు ఇంకా చాలా ఉంది. ఒకటి కొట్టారు కాబట్టి అడ్డం పెట్టడం కాదు. ఈ క్రమం కొనసాగితే మేము అబ్జర్వ్ చేస్తుంటాం. ఎక్కడైతే పక్షపాత వైఖరి అనిపిస్తే అక్కడ డెఫినెట్గా మేము కూడా ఎదుర్కొంటాం.
ఓవైసీ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
పల్లరాజేశ్వరరెడ్డి భూమి
జిహెచ్ఎంసీ కూడా బఫర్ జోన్లో ఉంది, దాన్ని కూల్చేస్తారా? ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి కూడా చాలా బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ ఉన్నాయంటారు, దానికి ఏం చెప్తారు మీరు?
పర్మిషన్స్ ఉన్నాయంటున్నారు, కానీ అదంతా ఎఫ్టీఎల్లో ఉంది.
ముందు ఎంఐఎం వాళ్ళు కట్టేంత చేయాలి ముందర, ఆ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఇబ్బంది.
అధికారులు తప్పు చేశారంటారు.
ఎందుకంటే ఇది గవర్నమెంట్ సర్వీస్ సంస్థ, మీదంతా ప్రైవేట్ దోపిడీ సంస్థ. ఈ ఈ టౌన్లో ఎంఐఎం వాళ్ళు ఆక్రమించినంత ఎక్కువ భూములు ఎవరు ఆక్రమించలేదు. వాళ్ళే మోస్ట్ ఇల్లీగల్. ముందు వాళ్ళని ఖాళీ చేయించమని చెప్పండి. అప్పుడు గవర్నమెంట్ ఎక్కడ ఉంటే ఆలోచిస్తాం.
సార్, పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి వాటి ఎఫ్టీఎల్లో ఉన్నాయి అని చెప్పేసి ఒకవైపు చెప్తుంటే పర్మిషన్లు ఇచ్చారు అని చెప్తున్నారు.
గవర్నమెంట్
అంటే అది అధికారుల లోపమేనా లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా?
పర్మిషన్ ఎవరిచ్చుంటే వాళ్ళని పట్టి కట్టి డబ్బులు వసూలు చేయండి. లేదా పర్మిషన్ ఇప్పించడానికి మంత్రి రికమెండేషన్ ఉంటే వాడిని పట్టి నడిలు తీసండి, మేము పట్టుకొని ఊరేగిస్తాం మేము కావాలంటే. అందులో నేను పర్మిషన్ ఇస్తే వాళ్ళని పట్టుకోండి. ఇప్పుడు మీరు వాడు ఎవరు దొంగతనం మీరు లంచం ఇచ్చే పర్మిషన్ తీసుకుంటే మీరు చూస్తూ ఉండాలన్నా? పర్మిషన్ ఊరికే ఇచ్చారా? ఊరికే మీరు అందరికీ పర్మిషన్ ఉంటాయి. ఆయా సందర్భాల్లో ఆయా అధికారులకు డబ్బులు తెచ్చుకోవాలి, వీళ్ళు ఊరికే తెచ్చుకోలే. కాబట్టి ఇదంతా వీళ్ళు అనుభవిస్తున్నారు. అవి కూడా కట్టండి, వాళ్ళ పేరు కూడా చెప్పండి. వాళ్ళ డబ్బులు ఉంటే వాళ్ళని పట్టుకోవాలి, మిమ్మల్ని పట్టుకోవాలి. ఇప్పటిదాకా అనుభవించిన దాన్ని మీరు కక్కాలి. దాని మీద డబ్బులు వసూలు చేసేటువంటి ప్రక్రియ ఈ హైడ్రా చైర్మన్ కోర్టు.
సార్, అట్లే బీజేపీ ఎంపీ రఘునందనరావు కూడా కొన్ని కామెంట్స్, సుప్రీంకోర్టు అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూల్చివేయాలని చేస్తే అక్రమార్కులు కూల్చివేత సమయంలో వెళ్ళి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటారు, ఇది కరెక్ట్ కాదంటున్నారు, తను సపోర్ట్ చేస్తూ ఉంటారు.
అక్రమ చేతులు పట్టుకున్నావు.
ఏంటి సార్?
మన రాజ్యాంగం లోపలే అది.
అత్తే డౌన్ చేయను లోగో.
దొంగలకి అవకాశం ఇచ్చింది, దోపిడీదారులకి అవకాశం ఇచ్చింది, మీ నిజమైన వాళ్ళకి అవకాశం ఇస్తే మీరు కొట్లాడుకుని సాగుతుందని చెప్పి అందరూ సివిల్ లిటిగేషన్. ఒకసారి కోర్టులో స్టే వచ్చేస్తే అది తెగదు. ఆయన ఏమంటున్నారు, మాకు నోటీస్ ఇవ్వండి అంటున్నాడు. నోటీస్ ఇస్తే కోర్టులో స్టే తీసుకుంటాక మీరు నోటీస్ సివిల్ లిటిగేషన్ 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు జరుగుతుంది. అందువల్ల ఈ సివిల్ లిటిగేషన్లో కొంచెం చట్టాలు మారాలి, ఈ కోర్టుల వ్యవస్థ మారాలి. అన్నిటికీ ఒకటే ఎద్దు తీరిందంటే ఘాట కట్టేయడానికి పద్ధతుల్లో అన్నిటికీ సేలించుకుంటూ పోతే కుదురుతుంది. అందువల్ల న్యాయ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. ఒకటి సివిల్ కేసు చాలా పెండింగ్ జరుగుతుంది. అవసరం డబ్బులు ఉన్నవాడైతే 50 ఏళ్ళు నడిపించుకోవచ్చు. అంత ఆ డబ్బులు పోకల్లా ఇప్పుడు అడ్డం కొట్టి తీసేసేయండి, మనం చూసుకుందాం.
సార్, జాన్వాడ ఫామ్ హౌస్ కేసులోకి సంబంధించి కూడా కోర్టుని ఆశ్రయించారు. అంటే అందులో తప్పు చేశామని ఒప్పుకున్నట్టేనా వాళ్ళు?
నా 10 TV 18 down చేయరా?
తప్పు చేసే వాళ్ళే కదా కోర్టుకు పోతారు, తప్పు చేసే వాళ్ళు దొరికే గవర్నమెంట్ పోతుంది, తప్పు చేసే వాళ్ళు కదా కోర్టుకు పోతారు. కోర్టులో ఒక తెల్ల కాగితం ఇచ్చేస్తే స్టే ఇచ్చేస్తున్నారు. ఊరికి సంతకం పెట్టి కాగితం ఇచ్చేస్తే స్టే వచ్చేస్తా ఉంది.
ఓకే, రైట్, అయిపోయింది.
ఎన్ని కేసులు?
ఆ స్టేట్మెంట్ ఆడిపిస్తున్నారు.
ఎండ్.
కాబట్టి ఇవన్నీ కూడా కోర్టుకు ఎవడు పోయాడంటే వాళ్ళు తప్పు చేసినట్లు లెక్క అని నా ఉద్దేశం.
Okay,
జనైన ఉండేవాడు ఎప్పుడు కోర్టుకు పోడు, ఫైట్ చేస్తాడు.
సిపిఐ పార్టీ నుంచి స్టాండ్ ఎలా తీసుకోబోతున్నారు సార్?
thank you.
ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి మా స్టాండ్ ఒకటే, అది మమ్మల్ని పట్టించుకోలేదు.
నా వైర్ తీసుకోరా.
ఇప్పుడు వచ్చింది, పంట పండింది, దాన్ని గట్టిగా చెప్తున్నాం.
ఆర్టీ కొంచెం డౌన్ చేయి.
మా పార్టీ ఎప్పటి నుంచి కాదు,
అన్న ఆర్టీ డౌన్ చేయనా?
హయాత్ నగర్ కాడ ఇంజనీరింగ్ కాలేజీ కట్టేది. ఏది భూదాన్ భూమి, భూదాన్ భూమిని కట్టాలి, కట్టకూడదు. భూదాన్ భూమిని కూడా ఆక్రమించి ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు. మేము మొదటి నుంచి ఫైట్ చేస్తున్నాము, అది కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు కొరికి వచ్చింది కాబట్టి ఇంకొంచెం గట్టిగా ఫైట్ చేయడం ద్వారా ఈ ప్రభుత్వం చర్యల పైన ఇంకా స్పీడ్గా ముందుకు పంపని చెప్పేసి అని పబ్లిక్ సపోర్ట్ కూడా తీసుకొని ప్రయత్నిస్తాం.
Okay, thank you sir. Thank you.
Okay.